Gedela Srinu Babu గారు ఆయన్ని ఈ కూటమి పార్టీలు ప్రధానంగా మీకు రాజకీయంగా సముచిత ప్రాధాన్యం ఇస్తామని చెప్పి, రాజకీయంగా మీ అవసరం ఉందని చెప్పి ఒక్కో పార్టీ ఒక్కోసారి ఆయన్ని రకరకాల స్థాయిల్లో వాడుకొని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, కనీసం అభ్యర్థుల పరిశీలనలో ఆయన పేరే ప్రస్తావించకుండా ఆయన తీవ్రంగా అవమానపరుస్తున్నారు. మేము అంటే మేము ఇన్ the sense ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉండే తూర్పు కాపులం ఆ మహానుభావుడి ద్వారా చాలా వరకు లబ్ధి పొందాం. మా తూర్పు కాపులకి శ్రీకాకుళం జిల్లాలో రిమైనింగ్ కులాలకి కూడా కొన్ని వేల మందికి ఉద్యోగాలు వేయించిన వ్యక్తి ఆయన. కొన్ని కోట్ల రూపాయలు రకరకాల సేవా కార్యక్రమాల్లో ఖర్చు పెట్టే వ్యక్తి ఆయన. ఇంకా భవిష్యత్తులో కూడా తను వివిధ సేవా కార్యక్రమాలు శ్రీకాకుళం జిల్లాలో కానీ ఈ తూర్పు కాపులకు కానీ ఆయన చాలా వరకు ఇవ్వవలసిన పరిస్థితి అయితే ఉన్నది. ఇప్పుడు అటువంటి పరిస్థితి అటువంటి వ్యక్తిని కూడా పూర్తిగా నమ్మించి మోసం చేసే స్థాయికి కొన్ని పార్టీలు ఒడిగట్టాయి. సో ఆయనకి సముచిత స్థానం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇంకా పార్టీల